ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రకాశం జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మొత్తం 105 ఫిర్యాదులు స్వీకరించబడ్డాయి. జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ స్వయంగా బాధితులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని తక్షణ చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు మన వద్దకు వచ్చినప్పుడు వారి సమస్యలు పరిష్కరించగలిగితే వారికి కలిగే ఆనందం చెప్పలేనిదని ఎస్పీ అన్నారు. ప్రతి ఫిర్యాదుపై సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులతో చర్చించి వెంటనే విచారణ ప్రారంభించాలని, నిర్దిష్ట గడువులో పరిష్కారం తప్పనిసరిగా అందించాలని ఎస్పీ స్పష్టం చేశారు. వికలాంగులు, వృద్ధులు, మహిళల సమస్యలను ప్రాధాన్యతతో పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుల్లో ఎక్కువగా భూ వివాదాలు, కుటుంబ కలహాలు, అత్తారింటి వేధింపులు, ఉద్యోగ మోసాలు, చీటింగ్ వంటి కేసులున్నాయని, జిల్లా పోలీస్ కార్యాలయానికి రాలేని ప్రజలు తమ ఫిర్యాదులను స్థానిక పోలీస్ స్టేషన్లు, సర్కిల్ కార్యాలయాలు, సబ్ డివిజన్ కార్యాలయాల్లో సమర్పించవచ్చని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ వివి రమణకుమార్, ఒంగోలు రూరల్ సిఐ ఎన్ శ్రీకాంత్ బాబు, పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, మార్కాపురం సిఐ సుబ్బారావు, కొండేపి సిఐ సోమశేఖర్, ప్రజల సమస్యల పరిష్కార వేదిక ఎస్ఐ జనార్దన్ రావు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పేద మరియు మధ్యతరగతి ప్రజల.